శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మనం ఏదైనా ఒక ఇంటి నిర్మాణం కొరకు స్థలం కొనుక్కోవాలన్నా, ఆల్రెడీ నిర్మించి ఉన్నటువంటి గృహాన్ని కొనుక్కోవాలన్నా, లేదంటే ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఒక పోర్షన్ కొనుక్కోవాలన్నా ముందుగా మనం అటు స్థలం, ఆ పరిసరాలు, ఆ బిల్డింగు విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా అపార్ట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఆ అపార్ట్మెంట్ వరకే వాస్తు ఏ విధంగా ఉన్నది అని చూసుకుంటున్నారు తప్ప మిగతా ఆ అపార్ట్మెంట్ ఉన్నటువంటి స్థలం ఏ విధంగా ఉంది, దానికి ఏమైనా వీధి పోట్లు ఉన్నాయా, ఆ నిర్మాణం ఏ విధంగా జరిగింది, ఇవన్నీ సాధారణంగా గమనించలేకపోవడం వల్ల మరి ఇటువంటి వాళ్ళు మాది ఎంత వాస్తుగా కరెక్ట్గానే ఉందండి, ఎంట్రన్స్ బాగుంది, వంటగది బాగుంది, ఎన్ని బాగున్నా అయినా ఇబ్బందులు వస్తాయని చెప్పడం జరుగుతూ ఉంటుంది. దానికి ఏంటంటే ప్రధాన గృహంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ ఈ వీధి పోట్లు కానీ చాలా వరకు ఇబ్బంది పెడుతుంటాయి. అందువలన మనం ముందుగానే ఒక గృహాన్ని కానీ అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ కొనుక్కునేటప్పుడు కంపల్సరిగా దాని పరిసరాలు ముందు ఇంట్లో ప్రవేశించే ముందు దాని చుట్టుపక్కల ఏ విధంగా ఉంది అని చుట్టుపక్కల చూసుకొని, ఏమైనా శ్మశానం దగ్గరగా ఉందా, టెంపుల్ దగ్గరగా ఉందా, ఎదురుగుండా ఏమైనా మసీదులు చర్చిలు లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇవి కూడా గమనించవలసి వస్తుంది. అలాగే ఏదైనా వీధి పోట్లు ఉన్నాయని కూడా చూడవలసి ఉంటుంది. ప్రధానంగా మనం ఏదో ఒకటి కొనడానికి వెళ్ళాం, ఆ ఇల్లు ఉన్నటువంటి స్థలం కంపల్సరిగా స్క్వేర్గా కానీ రెక్టాంగిల్ కానీ ఉండాలి. అంటే నాలుగు పక్కల, అంటే తూర్పు పడమర ఉత్తర దక్షిణం అన్నది సమానమైనటువంటి కొలతలు కలిగి ఉండడం కానీ, లేదంటే రెండు భాగాలు పొడవు కానీ రెండు భాగాలు రోడ్డు ఫేసింగ్ అనేవి ఉంటాయి కదా, అవి స్క్వేర్గా ఉండాలి. ఏ మూల పెరగకూడదు, ఏ మూల తగ్గకూడదు. అది ప్రధానంగా మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ స్థలం కూడా ఎలా ఉండాలంటే మరీ దండాకారంగా సోలాకారంగా రైలు పెట్టిలాగా ఉండకూడదు. నలభై అడుగులు రోడ్డు ఫేసింగ్ ఉంటే లోతు ఎనభై అడుగులు మాత్రమే ఉండాలి. రోడ్డు ఫేసింగ్ ఇరవై ఉంటే లోతు నలభై ఉండాలి, అంతే తప్ప రోడ్డు ఫేసింగ్ ఇరవై లోతు అరవై ఉంటే ఫెయిల్ అయినట్టే. అందువల్ల ఈ కొలతలు ప్రధానంగా చూసుకొని ఈశాన్యం పెరిగింది కదా అని ఒకడు ఈశాన్యాన్ని అలా క్రాస్గా పెట్టి ఈశాన్యం పెంచేస్తుంటాడు. ఇటే ఉత్తరం నుంచి పెంచుకొని అలా ఈశాన్యం పెంచి అది ఒక జిగ్జాగ్లో తయారవుతుంది. ఈ ఈశాన్యం పెరుగుతుంది కరెక్టే, దానివల్ల ఇక్కడ వాయువు తగ్గుతుంది, అక్కడ ఆగ్నేయం తగ్గుతుంది. ఇది కూడా గమనించి ఈశాన్యం పెరిగితే ఎలా ఉంటుందంటే ఒక వంద గజాల స్థలానికి ఒక అంగుళం పెరిగినా చాలు, వెయ్యి గజాలు కూడా ఒక అంగుళం రెండు అంగుళాలు పెరిగితే సరిపోతుంది. అంతే తప్ప పదేసి అడుగులు ఐదేసి అడుగులు పెరిగితే మాత్రం కంపల్సరీగా అది ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. ముందు బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఇబ్బంది అవుతుంది. ఇది ప్రధానంగా మనం చూసుకోవాల్సింది మన స్థలం ఎన్నుకోవడంలో ఇది. అలాగైతే అది ఇంకా డెప్త్కి వెళ్ళాలంటే అక్కడ ఏమైనా పూర్వం శ్మశానాలు ఉండేవా, ఏమైనా గోతులు ఏమైనా, అవి తర్వాత సంగతి. ప్రధాన నగరాల్లో చుట్టుపక్కల కడుతున్నారు కాబట్టి ముందుగా స్థలాన్ని ఈ విధంగా చూసుకొని, మరి శివాలయం కానీ ఏ ఆలయమైనా ఇంటికి ఆపోజిట్లో కానీ పక్కన కానీ వెనక కానీ ఉండడం అన్నది చాలా వరకు దాన్ని అవాయిడ్ చేయండి. అంటే ఆ భక్తులు ప్రశాంతత చెప్తుంటుంది, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి అది కూడా ప్రధా అంటే ఆ గుడిలో చేస్తున్నటువంటి అర్చనలు, ఆ గంట వాయిద్యం ఇవన్నీ కూడా మన గృహంలో వినబడకుండా ఉంటే మంచిది. అది కూడా సాధారణంగా చూసుకోండి. అలాగే ఈ ప్రార్థనా మందిరాలు కూడా మరి పక్కన కానీ ఎదురుగుండా లేకుండా చూసుకోండి. అలాగే ముఖ్యంగా ఈ బరియల్ గ్రౌండ్స్, శ్మశానాలు అవి కూడా చూసుకోండి, పక్కన కానీ ఎదురుగుండా కానీ. అలాగే హాస్పిటల్స్, హాస్పిటల్ పక్కనే స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకున్న ఆ పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో మనం దిగిన కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు ఎన్నుకోవలసి ఉంటుంది. ఇది కామన్గా ఉన్నది. అలాగే ఇంటి స్థలం కొనుక్కునేటప్పుడు కూడా మనకి ప్రధానంగా ఉండడం, వీధి పోటు అన్నది సాధారణంగా చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ఇల్లు అంతా కట్టిన తర్వాత ఆ తూర్పు వీధి పోటు మంచిదండి పర్లేదు అని ఎవడోడు చెప్తాడు, ఉత్తరం మంచిదని ఇంకోటి చెప్తుంటాడు. ఈ అనేక రకాల సమస్యల వల్ల ఈ ఇంటి ఇల్లు కట్టినటువంటి మేస్త్రి, ఆ ఇంటి యజమాని ఏం చేస్తాడంటే ఏదో విధంగా మనల్ని కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ కొనుక్కునేవాడు వాడు సందర్భించిన దాన్ని బట్టి ఏంటంటే బ్రోకర్ మాటలు అప్పుడు కూడా కొనేయడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా వీధి పోటు అంటే ప్రమాదకరమైనది ఇంకోటి లేదు, చాలా ప్రమాదకరంగా ఉంటుంది వీధి పోటు. అంటే వీధి పోటు అంటే ఆ వీధి నుండి వచ్చే వాళ్ళకి మన బిల్డింగ్ చూడటం వల్ల దిష్టి దోషం తగలడం వల్ల నాశనం అవుతుంటుంది. సో అందువల్ల వీధి పోటు అన్నది ఇందులో మంచి వీధి పోట్లు కొన్ని ఉన్నాయి. ఏంటవి? ఉత్తర ఈశాన్యం వీధిపోటు, తూర్పు ఈశాన్యం వీధిపోటు, అలాగే పడమర వాయవ్యం వీధిపోటు, దక్షిణ ఆగ్నేయం వీధిపోటు. అంటే ఇవి ఈ వీధిపోట్లు అన్నవి మన ప్రధానమైనటువంటి భవనానికి తగలకూడదు, ఖాళీ స్థలానికి తగలొచ్చు. అంటే ఆ వీధిపోటు ఖాళీ స్థలం గుండా వెళ్ళిపోవాలి తప్ప ప్రధాన బిల్డింగ్కి అందులో కట్టుకున్నటువంటి ఇంటికి మాత్రం వీధిపోటు అన్నది ఏ వీధిపోటు కూడా మంచిది కాదు. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మనం ఇల్లు కట్టుకుంటే ఆ ఉత్తర ఈశాన్యం వీధిపోటు అంటే ఆ వీధిపోటులో ఎక్కడ బిల్డింగ్లకు సంబంధించి ఉండకూడదు, కేవలం ఖాళీ స్థలమే ఉండాలి.
అలాగే తూర్పు ఈశాన్యం కూడా ఇదే వర్తిస్తుంది. అందువల్ల ప్రధాన బిల్డింగ్కి ఏ వీధిపోటు కూడా పనిచేయదు. ఖాళీ స్థలానికి ఉంటే మనం ఆ ఖాళీ స్థలానికి వీధిపోటు విడిచిపెట్టి అక్కడ మనం బిల్డింగ్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఏ వీధిపోట్లు? తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, పడమర వాయువు, దక్షిణాగ్నేయం వదిలిపెట్టి ఆ మధ్య స్థలంలో మనం ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రధానంగా మనం పాటించవలసిన విషయం. ఇంకా నైరుతి వీధిపోటు ఉందా, ఆ వంశం అన్నది కంపల్సరీగా నాశనం అవుద్ది. ఎంత కోటీశ్వరుడైనా హండ్రెడ్ పర్సెంట్ వాడు ఆ గృహాన్ని విడిచిపెట్టి ఎక్కడో అజ్ఞాతవాసం చేయవలసి ఉంటుంది. దక్షిణ వీధిపోటు పోలీస్ కేసులు, యాక్సిడెంట్లు, పడమర వీధిపోటు ఈ విధంగా ఉద్యోగం లేకపోవడం. ఏదైనా వీధిపోటు అన్నది చాలా ప్రమాదమైనది. ఆ వీధిపోటు అన్నది ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఒకటి మీద చూపిస్తుంటుంది, వాడు అయిపోయిన తర్వాత ఇంకోటి మీద చూపిస్తుంటుంది. ఈ విధంగా దీని ప్రభావం చూపుతుంటుంది. ఒక గృహంలో పూర్వకాలం అనుకోండి, ఒక పదిహేను పదహారు మంది ఉండేవారు. ఎవడో ఒకడు ఈ రోగిష్టిగానో మతి స్థిమితం లేనివాడుగానో మంచం మీద ఉండేవాడు. వాడు ఉన్నంత వరకు ఆ ప్రభావం వాడు అనిపిస్తూ ఉండేవాడు. వాడు చనిపోయిన తర్వాత వేరే వారి మీద ఆ ప్రభావం పడుతూ ఉంటుంది. మనం అనుకుంటాం అందరూ బాగున్నారు కదండి అనుకుంటాం, కానీ ఎవరో ఒకరి మీద అది ప్రభావం ఉంటుంది, మిగతా వాళ్ళంతా బాగుంటారు. దానికి కారణం జరిగే దశలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఏదైనా వాస్తు దోషం అన్నది ఇంటి మీద ఇప్పుడు ఈ రోజు కాకపోతే ఇంకో రోజు, ఇంకో రోజు కాకపోతే ఇంకో రోజు, కనీసం ఇరవై సంవత్సరాలు పోయిన తర్వాత ఆ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తలు పాటించి చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనా నైరుతి వీధిపోటు అన్నిటికన్నా ప్రమాదమైంది, దాని తర్వాత దక్షిణ వీధిపోటు, దాని తర్వాత పడమర వీధిపోటు. ఉత్తరం తూర్పు అన్నది ప్రమాదం కాదు, కానీ చదువుల విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, పెళ్ళిళ్ళ విషయంలోనూ ప్రభావం చూపుతూ ఉంటుంది. ఈ విధంగా వీధిపోట్లు జాగ్రత్త చూసుకుంటూ, ఆ ఇంటి స్థలం పరిసరాలు చూసుకుంటూ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వ్యాపార సంస్థల్లో కూడా కొంతమంది ఈ కాంప్లెక్స్లో ఈ వరుసగా ఇరవై ముప్పై షాపులు ఉంటాయి. అందులో ఉన్న వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా వర్తిస్తూ ఉంటాయి. కొన్ని షాపులు మన షాపుకి ఎదురుగుండా ఉన్నప్పుడు, ఏదంటే కుడి పక్కన కానీ ఎడం పక్కన కానీ ఉన్నప్పుడు వాటి ప్రభావం ఈ అసలు షాప్ మీద పడుతుంటుంది. సాధారణంగా ఈ చికెన్ సెంటర్లు, ఈ మటన్ షాపులు లాంటివి కొద్దిగా మన షాపుకి ఎదురుగుండా కానీ ఇటుపక్క అటుపక్క వండుకుంటానే మంచిది. సో ఈ విధంగా కొంత జాగ్రత్తలు పాటిస్తే ఏదైనా ఒక ప్రశాంతత ఏర్పడినప్పుడు ఆ గృహంలో అందరికీ బాగుంటుంది. ఈ కొద్దిపాటి నియమాలు పాటిస్తే మంచిది. అంటే ప్రతిదానికి అంటే వీధి పోట్లకి వాస్తుకి పరిహారాలు అంటూ నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు. ఏదో యంత్రాలనో తంత్రాలనో ఇంకోటనో చెప్పి మాయ చేసి మోసం చేయడం తప్ప వాస్తుకి అన్నది కేవలం దాన్ని సరి చేసుకోవడమే తప్ప దానికి పరిహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఎదురుకుండా దేవుని పెట్టేసామండి, టెంపుల్ కట్టేసామండి, ఏదన్నా సరే వర్కౌట్ అవ్వదు. కావాలంటే అనుభవపూర్వకంగా మీరు చూసుకోండి. వాస్తు దోషం అన్నది ఖచ్చితంగా జీవితంలో పనిచేస్తుంది. దానికి పరిహారం అన్నది సరి చేసుకోవడం అన్నది కొన్నాళ్ళు కొన్ని సరి పరిహారాలు ఉంటాయి. అవి పెర్ఫెక్ట్గా చేసుకుంటే దాని నుంచి కూడా మనం బయటపడవచ్చు. అది వ్యక్తిగతంగా ఇటువంటి దోషాలు ఉన్న వాళ్ళు సరైనటువంటి అనుభవం కలిగినటువంటి నిస్వార్థపరుడైనటువంటి ఆస్ట్రాలజీనో వాస్తు సిద్ధాంతాన్ని చూపిస్తే వాడు వాడి లాభం కోసం కాకుండా మీ లాభం కోసం సరిచేస్తే అది కరెక్ట్గా పనిచేస్తుంది. స్వస్తి.